చెప్పినటువంటి కోరిక కాకుండా మరి ఇంకేమైనా ఉంటే ఆ స్వామివారిని మనస్సులో నమస్కారం చేసుకుని స్వామివారికి నివేదించండి. భగవద్బాంధవులారా, మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మనకు వేదాలు ఘోషిస్తున్నాయి. ప్రతి వేదంలో ఈ వాక్యం ఉంది. ఏమని? కలౌ చండీ వినాయకౌ. కలియుగంలో చండీదేవి వినాయకులు మాత్రమే సర్వదేవతారాధన ఫలాన్ని లభింపజేస్తారు. సర్వదేవతారాధనే కాకుండా మీరు శివపురాణాన్ని చూడండి, పార్వతీదేవి మొదట అంగారక సంకష్టహర వ్రతం చేసింది తన వివాహం కావడానికి. అంటే గణపతి శివపార్వతుల పుత్రుడు అని తెలియక కొందరు అనుకుంటారు. ఆ పార్వతీదేవి ఆ సంకటహర వ్రతాన్ని ఆచరించి ఆ స్వామిని కోరుతుంది. ఏమని? పరమాత్మ, నాకు పరమేశ్వరుడికి వివాహం కావాలి. నా రెండవ కోరిక, మీరు మాకు పుత్రుడుగా రావాలి. అంతటా భాద్రపద శుద్ధ చవితి నాడు వరసిద్ధి గణపతిగా అవతరించాడు ఆ పార్వతీ పరమేశ్వరులకు పుత్రుడై. అలాంటి గణపతి బ్రహ్మ విష్ణు మహేశ్వరులోద్భవం కూడా ఆయన నుంచే జరిగింది. మీరు క్షీరసాగర మదన ఘట్టాన్ని చూసినట్లయితే, ఎందుకు సృష్టి రహస్యాన్ని చూడండి. సృష్టి రహస్యంలో ఆకాశము, అగ్ని, వాయువు, జలము పుట్టి ఆ జలంలో వటపత్రముపై తుండము ఆకారము వలె పరబ్రహ్మ స్వరూపం శయనిస్తుంది. ఆయనే గణపతి. ఆ గణపతి నుంచే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉద్భవించారు అని చెప్పేసి అథర్వణ శీర్ష్యోపనిషత్ మీకు చెబుతూ ఉంది. కాబట్టి భగవద్బాంధవులారా, కలౌ చండీ వినాయకౌ అనేటటువంటి వేద వాక్యము ద్వారా మీకు గణపతి యొక్క ఆరాధనను, చండీ యొక్క ఆరాధనను సశాస్త్రీయంగా చేసినట్లయితే ఇంకా మీరు ఏ ఆరాధన చేయాల్సినటువంటి అవసరం లేదు. అంత అద్భుతమైనటువంటి ఫలితం లభిస్తుంది. అయితే వైవర్తక పురాణంలో ఒక వాక్యం చెప్పబడ్డది. మనకెందుకు ఈ సువర్ణ పుష్పార్చనను మనం ఆచరించుకుంటున్నామంటే, శుక్రవారం రోజున ఏ మానవుడైతే పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాప కర్మం ఈ జన్మలో ఆ మానవుణ్ణి తను చేస్తున్నటువంటి పనిలో సక్సెస్ రాకుండా ఆ పూర్వజన్మలో చేసుకున్న పాపకర్మం అడ్డుగోడగా పడుతుందట. అడ్డుగోడగా పడి ఆ పనిని సక్రమంగా నిర్వర్తించనీయదట. ఇదంతా కూడా మనకు వైవర్తక పురాణంలో చెప్పబడ్డది. అయితే అప్పుడు ఏం చేయాలి అంటే, ఏ పనైనా సరే ఆరోగ్య విషయంలో, చదువు విషయంలో, సంతాన విషయంలో, వివాహ విషయంలో, వ్యాపార విషయంలో, ప్రతి విషయంలో ఆ పూర్వజన్మలో చేసుకున్న పాపకర్మ అడ్డుగోడగా పడుతుంది. పడినప్పుడు అప్పుడు మనం ఏం చేయాలట? శుక్రవారం రోజున మరకతంతో మలిచిన లక్ష్మీ గణపతి స్వామి వారికి 27 శుక్రవారాలు వరుసగా సువర్ణ పుష్పార్చన సేవను కావించినట్లయితే తద్దోషం మానవుడికి విముక్తి అయి ఐహికంలో అష్టైశ్వర్య సిద్ధులను పొంది మానవ జన్మ సఫలీకృతమవుతుంది. అందుకే ఈ ఆలయంలో ప్రతి శుక్రవారం కూడా షార్పుగా 8 గంటలకు స్వామివారి యొక్క సువర్ణ పుష్పార్చన సేవ జరుగుతుంది. కాబట్టి భగవద్బాంధవులారా, ప్రతి శుక్రవారం కూడా మనం ఒక రెమెడీ చెప్పుకోవడం సాంప్రదాయం. ఈరోజు చెప్పబోయేటటువంటి రెమెడీ ఏ మానవుడైతే ఈ కోరిక నాకు నెరవేరక చాలా ఇబ్బందులు పడుతున్నాను అన్నటువంటి కోరిక ఉన్నట్లయితే ఇక జీవితంలో నేను దీన్ని సాధించలేనేమో అనేటటువంటి భావన ఉన్నట్లయితే ఆ మానవుడు శ్రావణ మాసంలో వచ్చేటటువంటి మంగళవారముతో కూడుకున్నటువంటి అంగారక సంకష్టహర చతుర్థి రోజున, అంగారక అంటే మంగళవారంతో కలిసి వచ్చినటువంటి సంకటహర చతుర్థిని అంగారక సంకష్టహర చతుర్థి అంటారు. ఆ రోజున మరకతంతో మలిచిన లక్ష్మీ గణపతి స్వామి వారికి అభిషేకము మరియు గణపతి హోమము ఆచరించి 16 ప్రదక్షిణాలు చేసి
9177
ఆ తదనంతరం స్వామివారిని గరికెతో, బిల్వ దళాలతో, గన్నేరు పుష్పాలతో, అర్క పుష్పము చేత అనగా జిల్లేడు పుష్పముల చేత
1218. ఇంతకుముందు అడిగాను, అంటే వాళ్ళకి తెలియదుగా ఎట్లా.
పూజించినట్లయితే ఇక జీవితంలో నేను ఈ కోరిక పొందలేనేమో అన్నటువంటి కోరిక కూడా సఫలీకృతమవుతుంది. మీకు ఇంతకు ముందే చెప్పాను, పార్వతీదేవి పరమేశ్వరుని గురించి ఘోరంగా తపస్సు చేసింది. హిమవంతుడి యొక్క అనుమతిని స్వీకరించి
ఇంక మారతా.
పూర్వం రోజుల్లో అబ్బాయి వాళ్లే అమ్మాయి ఇంటికి వెళ్ళి మీ అమ్మాయిని మేము చేసుకుంటాము అని అడగాలి. అఫ్కోర్స్ ఆ తర్వాత అమ్మాయిల తల్లిదండ్రులే వాళ్ళ చెప్పులు అరిగేటట్టు అబ్బాయిల ఇళ్ల చుట్టూ తిరిగారు. అఫ్ కోర్స్ ఇప్పుడు అదే పద్ధతి వచ్చిందనుకోండి. అంటే అమ్మాయిలు వెతుక్కుంటే అబ్బాయిల తల్లిదండ్రులు వెళ్తున్నారు. ఆ పరిస్థితి మళ్ళీ వచ్చిందని చెప్పుకోవాలి. అయితే పరమేశ్వరుడు ఎంతకు హిమవంతుడి ఇంటికి రాడే, అడగడే, ఎంతకాలము వెయిట్ చేసింది ఆ పార్వతీదేవి, అయినా రావట్లేదు. తనను వివాహం చేసుకుంటానని కోరట్లేదు. అలాగా అయితే నేను స్వయంగా కైలాసానికి వెళ్తాను అని పరమేశ్వరుడి యొక్క అనుజ్ఞను, ఆ హిమవంతుడి యొక్క అనుజ్ఞను తీసుకొని పరమేశ్వరుడి చెంతకు వెళ్ళింది. అప్పుడే ఆయన గాఢ సతీదేవి మరణానంతరం, దక్ష ప్రజాపతి కూతురు అయినటువంటి సతీదేవి యొక్క మరణానంతరం, ఆ విషయం కూడా మీకు తెలిసే ఉండవచ్చు. ఆ సతీదేవి శివుడి యొక్క భార్య, మొదటి భార్య, ఆవిడే పార్వతిగా పుట్టింది హిమవత్ పుత్రికగా. ఆవిడే ఒకసారి దక్ష ప్రజాపతి యజ్ఞం చేస్తుంటే యజ్ఞానికి పరమేశ్వరుణ్ణి పిలవడు, మామ అల్లుళ్ళ డిస్టర్బెన్స్ వల్ల. అయినా సతీదేవి తన భర్త, తన తండ్రి యజ్ఞం చేస్తున్న విషయాన్ని మిగతా దేవతల ద్వారా తెలుసుకుని పరమేశ్వరుణ్ణి అడుగుతుంది. ఏమయ్యా పరమేశ్వర, మా నాన్నగారు యాగం చేస్తున్నారట, మనం బయలుదేరి వెళదాము. ఏమ్మా సతీదేవి, మనం పిలువని పేరంటానికి వెళ్ళడం అంత మంచిది కాదేమో, మరొక్కసారి ఆలోచించు అంటాడు. ససేమిరా ఒప్పుకోదు. ఎవరైనా అల్లుడు అంటే వాడు స్వయంగా కొడుకుతో సమానం. కొడుకుని ఎవరైనా పిలుస్తారా? పిలువరు కదా. కొడుకుని ప్రత్యేకించి రానాయనా అని చెప్తారా? అతనే వచ్చి నిలబడి చేయాలి.
కాబట్టి నువ్వు ఆయన అల్లుడివి, కొడుకుతో సమానమైన వాడివి, నిన్ను పిలవడం ఏంటి అని ఎంతగానో బ్రతిమాలి సతీదేవి పరమేశ్వరుడికి చెబుతుంది. అయినా ఒప్పుకోడు పరమేశ్వరుడు. ఎంబడే ఆవేశంతో, విపరీతమైనటువంటి కోపంతో ఆమె దశావతారాలు ఎత్తి శివుణ్ణి 10 దగ్గరల నుంచి బంధించేస్తుంది ఆ సతీదేవి. ఎంబడే శివుడు ఏం జరిగిందో అర్థం కాక తన దివ్య దృష్టితో చూడగా సతీదేవి యొక్క శరీర త్యాగం, ఆమె మానవ కన్య, శరీర త్యాగం చేసేటటువంటి సమయం వచ్చింది అనే విషయాన్ని తెలుసుకొని శాంతిస్తాడు పరమేశ్వరుడు. ఆ తదనంతరం సరే అలాగే తప్పకుండా వెళదాము అని ఒప్పుకున్నాడు పరమేశ్వరుడు దక్ష ప్రజాపతి చేసేటటువంటి యజ్ఞానికి వెళ్ళడానికి. మరి ఆ సతీదేవి దశావతారాలు ఎత్తింది. మరి ఏం చేయాలి? వాళ్ళందరికీ నవగ్రహాలకు అధిదేవతలుగా నియమించడం జరిగింది. వాళ్ళే నవగ్రహాల యొక్క అధిదేవతలు. ఆ తర్వాత సతీదేవి పరమేశ్వరుడు దక్ష ప్రజాపతి చేస్తున్నటువంటి యజ్ఞానికి బయలుదేరి వెళ్ళారు. ఇక్కడ స్త్రీ యొక్క తత్వాన్ని మనం ఒక్క విషయాన్ని ఇక్కడ చెప్పుకోవాలి. ఏంటి అంటే స్త్రీ యొక్క మనస్తత్వం ఏంటి అంటే తన అత్తవారింట్లో తన తల్లికి కానీ తన తండ్రికి కానీ ఏ విధమైనటువంటి అమర్యాద జరిగినా, ఏ విధంగానైనా అత్తవారింట్లో వాళ్ళు కోప్పడ్డా దాన్ని చూసి సహించలేరు, ఎంబడే ఫైర్ అవుతారు. అదే స్త్రీ తన తల్లిగారింటికి వెళ్ళినప్పుడు తన భర్తను ఒక్క మాట అన్నా తట్టుకోలేదు. ఎంబడే తల్లి తండ్రి అని చూడకుండా వాళ్ళ మీద యుద్ధం చేస్తుంది. ఆ దక్ష ప్రజాపతి పేరంటానికి వచ్చినటువంటి ఆ పరమేశ్వరుణ్ణి చూసి కనీసం మర్యాదపూర్వకంగానైనా పలుకరించలేదు సుమా. ఎంబడే ఆ సతీదేవి తన తండ్రి చేస్తున్నటువంటి తప్పులను తట్టుకోలేకపోయింది. తట్టుకోలేక ఎంబడే నచ్చ చెప్పడానికి చాలా ప్రయత్నం చేసింది తన తండ్రికి. నా భర్తను అలా నిందించడం కరెక్ట్ కాదు, ఆయన నీకు అల్లుడు, అల్లుడు అంటే విష్ణుమూర్తితో సమానం, నీవు అల్లుణ్ణి ఒక్క మాట అన్నా విష్ణుమూర్తిని అన్నట్టు అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా తన భర్తను ఏమి అనవద్దు అని ఎన్నో విధాలుగా నచ్చ చెప్పింది. అయినా ఆ దక్ష ప్రజాపతి శివుడిపై ఉండేటటువంటి కోపం చేత అమర్యాద చేస్తుండగా అది తట్టుకోలేనటువంటి సతీదేవి అదే యజ్ఞగుండంలో పడి దహిస్తుంది. ఎంబడే ఎప్పుడైతే సతీదేవి ఆ యజ్ఞగుండంలో పడి దహిస్తుందో అది చూసినటువంటి పరమేశ్వరుడు తట్టుకోలేక కోపావిష్టుడై తన జటాజూటం నుంచి ఒక వెంట్రుక తీసి నేలపై కొట్టి అందు నుంచి వీరభద్రుణ్ణి సృష్టించి ఆ వీరభద్రుడు ఆ యజ్ఞ గుండంలోకి దూకి ఆ సతీదేవి యొక్క శరీరాన్ని తన భుజంపై ఉంచుకొని ఒక్కొక్కరిని ఆ యజ్ఞానికి వచ్చినటువంటి ఒక్కొక్క వ్యక్తిని తరిమి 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 కొట్టడం మొదలుపెట్టాడు. ఆ సగం కాలిన శరీరాన్ని భుజంపై ఉంచుకొని వీరభద్రుడు వాళ్లను, ఆ యజ్ఞానికి వచ్చినటువంటి అతిథులను తరిమి కొడుతుండగా ఆ సగం కాలిన సతీదేవి యొక్క శరీరమే 18 చోట్ల పడ్డది. అవే అష్టాదశ పీఠాలు, జోగులాంబ ఇవన్నీ కూడా మహబూబ్ నగర్ జిల్లా. సో ఇవే అష్టాదశ పీఠాలు. అప్పుడు ఆ తదనంతరం ఇక పరమేశ్వరుడు కైలాసానికి వెళ్ళి కొన్ని లక్షల సంవత్సరాలు ఆయన తపస్సు చేసుకుంటూ తపస్సులో నిమగ్నమయ్యాడు. అలా అయినటువంటి పరమేశ్వరుణ్ణి ఎవ్వరు కూడా, ఏ దేవతలు కూడా ఆయన తపో నుంచి బయటికి తీసుకురావడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ ఆ పరమేశ్వరుడు ఆ తపో యజ్ఞం నుంచి రాలేకపోయాడు. ఎంబడే దేవతలు తారకాసుర రాక్షస సంహారం జరగాలి, రాక్షసులు కైలాసాన్ని మొత్తం కూడా ఆక్యుపై చేశారు, దేవతలందరూ కూడా ఆ రాక్షసుల యొక్క ఆధీనంలో ఉన్నారు, ఏం చెయ్యాలో అర్థం కాక మరి ఆ రాక్షస సంహారాన్ని చెయ్యవలసినటువంటి వాడు పార్వతీ పరమేశ్వరులకు పుట్టబోయేటటువంటి పుత్రుడే ఈ రాక్షస సంహారం చెయ్యాలి. మరి ఎప్పటికీ వీళ్ళ పెళ్ళి అయ్యేది ఎప్పుడు, సంతానం కలిగేది ఎప్పుడు, ఆ రాక్షస సంహారం జరిగేది ఎప్పుడు అర్థం కాక ఏం చెయ్యాలో తెలియక దేవతలందరూ కూడా మన్మథుణ్ణి ప్రేరేపిస్తారు. మన్మథుడు ఆయన అల్ప సంతోషి. ఆయన దేవతల యొక్క ప్రేరణకు ఉబ్బిపోయి శివుడి మీద తన యొక్క అస్త్రాన్ని ప్రయోగిస్తాను అని చెప్పేసి ఒప్పుకొని, అప్పుడు కూడా రతీదేవి ఎంతగానో వారిస్తుంది, అయినా ఒప్పుకోడు. లేదు, నేను దైవ కార్యం చేయడానికి వెళ్తున్నాను కాబట్టి నన్నెవ్వరూ ఆపవద్దు అని చెప్పేసి కైలాసాన్ని మొత్తం కూడా నందనవనంగా మార్చి ఆ మన్మథ బాణ ప్రయోగాన్ని
ఇది क्या बोल रहा?
वही बोल।
శివుడిపై ప్రయోగించాడు.
क्या? तो साथ ही बोल।
అదే సమయంలో పార్వతీదేవి ఆ హిమవంతుడి యొక్క అనుజ్ఞను తీసుకొని తనైనా కైలాసంలో ఉండి ఆ పరమేశ్వరుడు యొక్క చూపు నా మీద పడేటట్టు చేసుకొని నేను ఆయన్ను వివాహం చేసుకుంటాను అని కైలాసానికి వచ్చింది. అక్కడ జరిగినటువంటి ఈ వృత్తాంతాన్ని చూసినటువంటి ఆ
नहीं, 8 मिनट भी नहीं हुई, आधा घंटा हो गया।
పార్వతీదేవి ఎంబడే శివుడు కోపావేశంతో తన మూడవ నేత్రాన్ని తెరుస్తాడు.
इधर में सही माझ्या उस मोबाइल से क्वालिटी देखो मेरे मोबाइल की।
ఆ మూడవ నేత్రం తెరవడంతో మన్మధుడు భస్మమయ్యాడు. అందుకే మన్మధుడికి ఒక ఆకారం అంటూ లేదు. తర్వాత ఆ దేవతలు ప్రార్థించగా పరమేశ్వరుడి యొక్క అనుజ్ఞతో రతీదేవికి మాత్రమే కనిపిస్తాడు అనేటటువంటి వరాన్ని ఇస్తాడు. ఏమండోయ్, ఇటువంటి కోపిష్టినా నేను పెళ్లి చేసుకోవాలనుకున్నది, బతికుంటే బలుసాకు తిని బతుకుతాను, నాకు మాత్రం వీడు అక్కర్లే అని పారిపోయింది. ఎవరు? పార్వతీదేవి. అక్కడ ఉన్నటువంటి పార్వతీదేవి. ఆ తర్వాత స్త్రీ యొక్క స్వభావం ఏంటో ఇక్కడ కూడా చాలా చక్కగా వివరించడం జరుగుతుంది. పొందితే అలాంటి వాడినే పొందాలి, వేరేవాడు నాకు అక్కర్లే అని ఘోరంగా తపస్సు చేస్తూ అందులో శ్రావణ బహుళ చతుర్థి రోజున పార్వతీదేవి అంగారక సంకష్టహర వ్రతం చేసి పరమేశ్వరుణ్ణి అంతటి మహిమాన్వితుడైనటువంటి వ్యక్తిని భర్తగా పొందింది. కాబట్టి భగవద్బాంధవులారా, ఈ శ్రావణ మాసంలో వచ్చేటటువంటి అంగారక సంకష్టహర చతుర్థి రోజు మీరు ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక అద్భుతంగా నెరవేరుతుంది. పార్వతీ దేవి కఠోరమైన తపస్సును చేసి కూడా పొందలేనటువంటి పరమేశ్వరుణ్ణి ఆ రోజు అంగారక సంకష్టహర వ్రతం చేయడం చేత ఆమె పరమేశ్వరుణ్ణి పొందగలిగింది. అలాంటి మహిమాన్వితమైనటువంటి రోజు శ్రావణ మాసంలో వచ్చేటటువంటి మంగళవారంతో కూడుకున్నటువంటి సంకటహర చతుర్థి. కాబట్టి భగవద్బాంధవులారా, మరకత గణపతికి ఆ రోజున అంగారక సంకష్టహర చతుర్థి రోజున, శ్రావణ మాసంలో వచ్చేటటువంటి అంగారక సంకష్టహర చతుర్థి మనకు ఆగస్ట్ 12వ తారీఖు వచ్చింది. ఆగస్ట్ 12వ తారీఖు రోజున అంగారక సంకష్టహర వ్రతం వచ్చింది, మంగళవారంతో కూడుకున్నటువంటి సంకటహర చతుర్థి. ఆ రోజున మీరు మరకత గణపతి ఆలయంలో అభిషేకంలో హోమంలో పాల్గొని ఆ తదనంతరం గరిక చేత మరియు బిల్వ దళాల చేత, గన్నేరు పువ్వుల చేత, అర్క పుష్పాల చేత, తెల్ల జిల్లేడు పుష్పాల చేత ఆ రోజు స్వామివారిని పూజించి 16 ప్రదక్షిణాలు చేసి మీరు మనస్సులో ఉన్నటువంటి కోరికను కోరుకొని వెళితే చాలు, ఆ కోరిక నెరవేరుతుంది. నెరవేరిన తర్వాత వచ్చి 108 ప్రదక్షిణాలు చేస్తే సరిపోతుంది. మరొక్క విశేషమండోయ్, 12 అంగారక సంకష్టహర చతుర్థుల యొక్క దీక్ష గణపతికి చేస్తే ఎంత పుణ్యఫలమో, మాఘమాసంలో శ్రావణ మాసంలో వచ్చేటటువంటి అంగారక సంకష్టహర చతుర్థి అంత విశేషమైన పుణ్యఫలం. ఈ రోజునే ఏది ఆగస్టు 12వ తారీఖు రోజున, అంటే రేపు మనకు ఈ సంవత్సరం ఆగస్టు 12 వచ్చింది. శ్రావణ మాసంలో బహుళ చతుర్థి మంగళవారంతో కూడుకొని వచ్చినటువంటి రోజున్నే పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి పొందింది. అంతటి మహిమాన్వితమైనటువంటి రోజు ఇది. రేపు ఆగస్టు 12వ తారీఖు మనకు వస్తుంది. కాబట్టి ఆ రోజున అందరూ కూడా మరకత లక్ష్మీ గణపతి స్వామి వారి యొక్క అభిషేకంలో హోమంలో పాల్గొని ఆ తదనంతరం గరిక చేత, బిల్వ దళాల చేత గన్నేరు పువ్వుల చేత, తెల్ల జిల్లేడు పుష్పాల చేత స్వామిని ఆ రోజు పూజిస్తే మన జీవితంలో మనకి కోరిక నెరవేరుతుంది, ఈ కోరిక నెరవేరదు అనేది ఉండదు. మళ్ళీ శ్రావణ మాసంలో మంగళవారం అంగారక సంకష్టార చతుర్థి రావడం అనేది ఇది 12 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఇప్పుడు తప్పితే మళ్ళీ 12 సంవత్సరాల దాకా మనం వెయిట్ చేయాలి. కాబట్టి భగవద్బాంధవులారా, వచ్చే వారం మరొక రెమెడీతో మనం కలుసుకుందాం. ఎడమ చేతిలో ఉన్నటువంటి అక్షింతలను కుడి చేతిలోకి మార్చుకుని ఆ అక్షింతలను సువర్ణ పుష్పాదులపై వేసి సువర్ణ పుష్పాదులను చేతితో తాకుతూ మనస్సులో ఉన్నటువంటి కోరిక తలుచుకుని స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఎంతోమంది పెద్దలు రేపొచ్చే శ్రావణ మాస అంగారక సంకష్టహర చతుర్థి గురించి వివరించి చెప్పడమని.